నమస్తే అండి, click tv వ్యూవర్స్కి స్వాగతం. నా పేరు డాక్టర్ రాజు, పిల్లల స్పెషలిస్ట్ని, ఓమ్ని గిగిల్స్లో పనిచేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడే టాపిక్ వ్యాక్సినేషన్స్, అంటే పిల్లల టీకాలు. మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏ ఏ టీకాలు అయితే ఇస్తుందో చాలా గొప్ప పని చేస్తుంది. అంటే చాలా మటుకు స్టేట్స్లో లేని గొప్ప విషయం మన స్టేట్స్లో కొన్ని ఎక్స్ట్రా వ్యాక్సినేషన్స్ ఇస్తున్నారు, చాలా బాగా ఇస్తున్నారు. ఎప్పుడు అవకాశం ఉంటే గవర్నమెంట్లో ప్రతి డోసు, ప్రతి స్కెడ్యూల్ మిస్ అవ్వకుండా గవర్నమెంట్ ఇచ్చే టీకాలు మీరు వేయించుకోవాలి, అక్కడే వేయించుకోండి. కాకపోతే గవర్నమెంట్లో వేసే వ్యాక్సిన్స్ అన్ని వ్యాక్సిన్స్ కవర్ అవ్వవు. కొన్ని ఎక్స్ట్రా వ్యాక్సిన్స్ మీరు బయట ప్రైవేట్లో చేయించుకోవాలి. గవర్నమెంట్లో ఇచ్చే ప్రతి వ్యాక్సిన్ మీరు వాళ్ళ హెల్ప్ తీసుకొని వాళ్ళు ఇచ్చింది మీరు వాడి మీ పిల్లలకి వేయించుకొని కొన్ని ఎక్స్ట్రా ఒక టూ త్రీ వ్యాక్సినేషన్స్ బయట వేయించుకునే అవకాశం ఉంది. అది మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చి వేయించుకోవాలి. అది ఎగ్జాంపుల్స్ చెప్తాను. Typhoid fever, hepatitis A, jaundice సంబంధించిన ఒక ఒక జబ్బుకి, చికెన్ పాక్స్కి, ఇలాగ పలు రకాల జబ్బులకి వ్యాక్సినేషన్స్ ఉన్నాయి. ఆ వ్యాక్సినేషన్స్కి మీరు జబ్బులు వేసు ఆ జబ్బులకి మీరు వ్యాక్సిన్ వేయించుకుంటే డెఫినెట్గా మీ పిల్లలు ఆ జబ్బులు రానియకుండా ఆపవచ్చు. ఇంత ముందుకు వ్యాక్సినేషన్స్ కన్నా ఇప్పుడు వచ్చే వ్యాక్సినేషన్స్ మంచి టెక్నాలజీ వైజ్ మంచి క్వాలిటీ వ్యాక్సిన్స్ వచ్చాయి. ఇంతకుముందు టైఫాయిడ్ వ్యాక్సిన్ అంటే ప్రతి మూడేళ్ళకి మీరు జీవితాంతం వ్యాక్సిన్ వేసుకోవాలని ఉండేది. ఇప్పుడు సింగిల్ డోస్ వ్యాక్సినేషన్ అంటే ఒక వ్యాక్సిన్ వేస్తే డెఫినెట్గా వచ్చి పదిహేను ఇరవై ఏళ్ళ వరకు మీకు టైఫాయిడ్ అనే జబ్బు సోకదు. It is worth giving money for such vaccinations. అలాంటి వ్యాక్సినేషన్స్ ఏంటున్నాయో మీ ప్రైవేట్ డాక్టర్ని అది తెలుసుకోండి. Thank you.